హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. ఈరోజు మేమైతే కుక్కుటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మా కాకినాడకి దగ్గరలో ఉన్న పిఠాపురం గ్రామంలో ఉన్న కుక్కుటేశ్వర స్వామి ఆలయం అండి. ఎంట్రన్స్ చూసారు కదా, గుడి లోపలికి వెళ్తే ఇలా విశాలమైన ప్రాంగణంతో కోనేరుతో ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. లోపలికి వెళ్ళిన తర్వాత మనం కావాలంటే ఆ కోనేటిలో స్నానం చేయవచ్చు అనమాట. అయితే మేమైతే టైం సరిపోదని ఇంటి దగ్గర స్నానాలు అవి ముగించేసుకుని ఆ కోనేటిలో కాళ్ళు అయితే కడుక్కొని వెళ్ళిపోయామండి. మనం ఎప్పుడైనా ఇలా హోమం చేయించుకోవాలన్నా, ఏదైనా పూజలు చేయించుకోవాలన్నా ముందుగా మనం అక్కడ పూజారి గారికి తెలియజేస్తే మనకు కావాల్సినవన్నీ అరేంజ్ చేస్తారనమాట. అయితే మేము ముందుగా పూజారి గారికి తెలియజేసామండి, మాకు కావాల్సినవన్నీ ఆయన అరేంజ్ చేసేసారు. వెళ్ళగానే మమ్మల్ని కూర్చోబెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసేసారనమాట. చూసారా, మేము కూర్చున్నప్పుడు మా వెనక వైపు ఉన్న బోర్డు కనిపిస్తుంది కదండి, అది దత్తాత్రేయ స్వామి ఆలయం అండి. అది పురాతన ఆలయం అనమాట. ఎందుకంటే స్వయంగా ఆయన వెలిసారని పురాణాలు చెప్తున్నాయి అనమాట. అయితే ఇక్కడ మా పూజ అంతా ముగించి మళ్ళీ శివాలయం లోపలికి వెళ్ళి చుట్టూ ఉండే దేవాలయాలన్నీ దర్శించుకుని రమ్మని చెప్తారనమాట. పూజ అయిన తర్వాత తర్వాత మళ్ళీ కూర్చోబెట్టి మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేశారండి. అలా పూజ అంతా ముగించేసి ముగించిన తర్వాత మనకి హోమశాలకి తీసుకెళ్తారు. ఇదంతా కూడా పూజలు చేసే మండపం అన్నమాట. తర్వాత ఏంటంటే ఈ గుళ్ళో వచ్చిన ప్రత్యేకత ఏంటి అంటే చింతామణి గణపతి ఆలయం ఉంటుందన్నమాట. అది ఎక్కడా కూడా లేదనమాట. ఎక్కడ మన పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి గుళ్ళో మాత్రమే ఉంది. అయితే ఇక్కడ అన్ని దేవాలయాలు కూడా ప్రసిద్ధిగాంచినవేనండి. చాలా మంది యాత్రికులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తుంటారనమాట. ఎందుకంటే స్వయంగా వెలిసిన శివాలయం కాబట్టి పుణ్యక్షేత్రాల్లో క్షేత్రంగా ఈ పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధిగాంచింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే కనుక ఈ కుక్కుటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చి తప్పకుండా అందరూ దర్శనం చేసుకోండి. మేమైతే చక్కగా పూజ అయితే ప్రశాంతంగా పూజ ఫ్యామిలీతో పిల్లలతో వెళ్ళి చేసుకున్నామండి. ఎప్పుడైనా మనకి మనసు బాగోనప్పుడు, ఇంట్లో ఏదైనా కొంచెం ఇబ్బందిగా అనిపించినప్పుడు ఇలా పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మేము ఎప్పుడైనా చేయించుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఫ్యామిలీతో వెళ్ళిపోయి పూజ అయితే చేయించుకొని వచ్చేస్తూ ఉంటామండి. చాలా అద్భుతంగా చేస్తారనమాట. చాలా బాగా జరిగింది పూజ. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరికీ షేర్ చేసుకుని ఈ ఈ విషయం చెప్పాలని నేను ఈ వీడియో అయితే తీసానండి. గుడి లోపల ప్రాంగణం అయితే తీయనివ్వడం లేదు కాబట్టి ఇలా మా పూజ అయితే తీసి పెట్టేశాను. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అయితే చేయండి, షేర్ చేయడం షేర్ చేయడం మర్చిపోద్దు. Please subscribe.